భూములు ఎవరికి ఉన్నాయో అవగాహన ఎవరికి ఉందో ఒకసారి ఆలోచన చేయండి. నేను నువ్వు అన్న విమర్శించను, నేను విమర్శించలే. అయ్యా బక్కి వెంకటయ్య గారు ఎస్సీ ఎస్టీ సోదరుల హక్కుల్ని కాపాడమా అని విజ్ఞప్తి మాత్రమే చేసిన, విమర్శించడం అది. నేను నేను వ్యవ వ్యక్తుల మీద కాదు, వ్యవస్థ నిర్వీర్యము కావద్దని నా పోరాటం. మొన్న జనవరిలో యంగ్ స్కిల్ ఇండియా ప్రతి నియోజకవర్గంలో నిర్మాణం చేయాలి రెండు వందల కోట్లతో అంటే చాంద్రాయన్ గుట్ట, దుబ్బాక, శేరిలింగంపల్లి మాత్రమే ఈ మూడు నియోజకవర్గాలనే ప్రభుత్వ భూమి లేదు. ముఖ్యమంత్రి గారికి లెటర్ రాయడం జరిగింది. మరి ప్రభుత్వ భూమి అవైలబుల్ లేదు కాబట్టి ల్యాండ్ ఎక్విషన్ ద్వారా భూములు తీసుకు భూమి మరి ఇరవై ఐదు ఎకరాలు సేకరించి ఈ స్కూల్ నిర్మాణం చేయాల్సిన పరిస్థితి ఉంది. కానీ పత్రికలలో చూస్తూ ఉన్నాం, పేదల భూములు అన్యకాంతమైనది, దళిత సోదరుల భూములు కబ్జా చేయబడ్డది. మరి అవే భూములు తీసుకొని యంగ్ ఇండియా స్కూల్ నిర్మాణం కోసం ఇరవై ఐదు ఎకరాలు ప్రభుత్వం నిర్మాణం చేసి ప్రాంత అభివృద్ధి కృషి చేయాలని చెప్పి నా ఒక తాపత్రయం తప్ప వ్యక్తులను విమర్శించాల్సిన కాదు. వ్యవస్థలు నిర్వీర్యమవుతున్నాయి. ఆ వ్యవస్థలను నిర్ కాపాడాల్సిన బాధ్యత ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా, ఒక భారతదేశ పౌరుడిగా నా పైన ఉన్నది. దుబ్బాక నియోజకవర్గంలో ఎంతోమంది రైతులు ఇప్పటికే భూములు ఇచ్చారు ప్రాజెక్టులకి. మళ్ళీ ఇంకొక దళిత సోదరుల దగ్గర ఇరవై ఐదు ఎకరాలు తీసుకొని మళ్ళీ వాళ్ళ ఉపాధిని ఎందుకు మనం పోగొట్టుకోవాలి? ఈ బడాబాబులు అనే ఆధీనంలో ఉన్న అసైన్డ్ భూములు తీసుకొని అక్కడ నిర్మాణం చేస్తే ఈ ప్రాంత అభివృద్ధి కోసం కృషి చేయాలని ఒక తాపత్రయం మాత్రమే. వ్యక్తి కాదు, వ్యవస్థలు నిర్ గట్టిగా ఉన్నప్పుడే సమాజం బాగుపడుతుంది ఒక తాపత్రయంతో ఈ పనులు చేస్తున్నాం తప్ప మేము దానిలో ఏదో అని కాదు. మరి నేను ఈ వేదిక ద్వారా బక్కి వెంకటయ్య గారు పెద్దలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, నేను ఓడిపోవచ్చు రెండుసార్లు, మా నాయన అవినీతి చేయలే, కాళేశ్వరం ప్రాజెక్టులు అవినీతి చేయలే. మీరు కాళేశ్వరం ప్రాజెక్టులు అవినీతి చేసి ఓటుకు పదిహేను వందల ఓట్లు వంచారు, పదిహేను వందల రూపాయలు వంచారు. ఒకవేళ నీ మీ భూంపల్లి గ్రామంలో మీ భూంపల్లి గ్రామంలో మీరు పంచలేదు పదిహేను వందల రూపాయలు ప్రతి మహిళ కంటే, కోటిలింగేశ్వర స్వామి మన మన దాన్ని కూడవెల్లి వాగులో మునిగి మనం దేవుని దగ్గర ప్రమాణం చేద్దాం. అవినీతి చేయాలి. ఒక ఒక ఈఎన్సీఏ రెండు వేల కోట్ల అవినీతి చేసింది మీ ఆధ్వర్యంలో అంటే, మీ మంత్రి ఇక్కడ ఉండే మీ కొత్త ప్రభాకర్ రెడ్డికి సోనీ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్లో కాళేశ్వరం ప్రాజెక్టులో ఎన్ని కాంట్రాక్ట్లు చేసిండో దానిలో కూడా తీయండి. ఆ కంపెనీలు ఎందుకు మూయడం ఎందుకు మూసేసారు? తోడుకుంటా పోతే చాలా ఉంటాయి. జహీరాబాద్ టు సిద్దిపేట దాకా రావాల్సి వస్తుంది. ఎవరు వదిలేదు లేదు. మేము వ్యవస్థల నిర్వీర్యం కావద్దు. కాంగ్రెస్ పార్టీ పేద ప్రజల కోసం వాళ్ళు బతకాలని చెప్పి భూములు వంచిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది. ఆ వ్యవస్థ నిర్వీర్యం కావద్దని పోరాటం మాత్రమే మాది. ఎవరి మీద వ్యక్తిగత ద్వేషం లేదు మాకు, కులం లేదు, మతం లేదు, అన్ని కులాలు మతాలు ఒకటే మాకు. కాంగ్రెస్ పార్టీ దుబ్బాక నియోజకవర్గం గతంలో ముత్యంరెడ్డి గారు అభివృద్ధి చేసారు, మళ్ళీ అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత మా మీద ఖచ్చితంగా చేస్తాం.
మీరు పాలన చేసినప్పుడు ఎవరైనా కూర్చోవచ్చు స్టేజ్ మీద. మా ప్రభుత్వంలో మేము స్టేజ్ మీద కూర్చుంటే మీకు కోపం వస్తుంది. కాబట్టి ఒకసారి ఆలోచన చేసుకోండి. అవగాహన నాకు లేదా? ఒక రాజ్యాంగ పరిరక్షణ చేయాల్సిన బక్కి వెంకటయ్య గారిని కోరుతా ఉన్నా, విన్నవించి, నువ్వు పక్కన పెట్టుకొని బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షుని పెట్టుకొని నువ్వు ప్రెస్ మీట్ ఎట్లా ఇచ్చినావు? కొత్త ప్రభాకర్ రెడ్డి ప్రభుత్వాన్ని విమర్శిస్తూ ఉంటే నువ్వు పక్కన నిల్చొని మీరు ఎట్లా నిల్చున్నారు? మరి రాజ్యాంగము బద్ధంగా ఏ విధంగా ఉందని నేను అడుగుతున్నా. రాజ్యాంగ పరిరక్షణ, రాజ్యాంగం ద్వారా ఏర్పడ్డ పదవిలో రాజకీయాలకు తావులేనప్పుడు బీఆర్ఎస్ పార్టీ నాయకులను ఎమ్మడేసుకుని తిరగాలి, వాళ్ళ పక్కన పెట్టుకొని ప్రెస్ మీట్ ఎందుకు పెట్టుకోవాలో దుబ్బాక నియోజక ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉంది, మేధావులు ఆలోచించాల్సిన. మాదొకటే, వ్యక్తుల మీద కోపం కాదు, వ్యవస్థను కాపాడే ప్రయత్నం చేస్తాం. ఖచ్చితంగా ప్రయత్నం కాదు, చేసేంతవరకు నిద్రపోయేది లేదు, ఎవరిని అవమానించాలని ఇంకోటి మాటలు మాట్లాడి మా పోరాటమే వాళ్ళ గురించి. ఇంకొక ఇరవై ఐదు ఎకరాలు దళిత సోదరులు పోవద్దు అనేది మా పోరాటం. బడాబాబుల కనుసన్నుల భూమిలో ప్రభుత్వ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు జరగాలని తాపత్రయం, వాళ్ళని కాపాడుతుంది మేము. నేను లెటర్ ఇచ్చినాకనే చౌదరి మన కలెక్టర్ గారికి లెటర్ ఇచ్చిన తర్వాతనే ఎనగుర్తి రిజిస్ట్రేషన్ కాబోయే దళిత బీసీ సోదరుల భూములు డెబ్బై ఎకరాల భూమి ఆగింది. ఇది వ్యవస్థ నిర్వీర్యం కూడా మా పోరాటం. భయపడేది లేదు, బాధపడేది లేదు, గెలుపోవటం సహజం. ఈ పరిరక్షణలో, రాజ్యాంగ పరిరక్షణ, ప్రజాస్వామ్య పరిరక్షణలో వంద సార్లు ఓడిపోయినా మళ్ళీ ప్రజాక్షేత్రంలో ఉంటాము, ప్రజల పక్షాన పోరాటం చేస్తాము.